హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అన్నమాట. ఇంకా మండపం అలంకరణ కోసం పువ్వులు అవన్నీ కూడా మాలగా కుట్టాము. ఇవైతే పాలు పొంగించిన రోజువేనండి. పువ్వులన్నీ బాగానే ఉన్నాయని గడపలు అయితే ఏమీ తీయలేదు, ద్వారబంధాలవి. ఇంకా మండపానికి సరిపడా పువ్వులన్నీ కుట్టి పెట్టి మిగతాయి కొన్ని ఇక్కడ వాకిట్లో డెకరేషన్ చేద్దాం అనుకున్నాము. బంధువులందరూ వచ్చేసరికి గడపలో డెకరేషన్ అంతా కూడా చిల్లా కొల్లగా అయిపోయిందండి. ఇంకా మండపాన్ని అయితే ముందు రోజే కడిగి ఆరబెట్టామన్నమాట. వైషమ్మ అయితే పసుపు కుంకాలతో బొట్లు పెడుతూ ఉంది. ఇంకా అప్పటికే పంతులు గారు వచ్చి కానివ్వండి కానివ్వండి అని చెప్పి హడావిడి చేస్తూ ఉన్నారండి. సింపుల్గా ఇలా గడపలను అయితే అలంకరించాను. ఇంకా వీడియోని ఎలాగైతే తీసానో సేమ్ అలాగే పెట్టేస్తూ ఉన్నానండి. కొంచెం ఏదన్నా వాయిస్ ఇబ్బందిగా అనిపిస్తే వాల్యూమ్ తగ్గించుకొని వింటారని అనుకుంటున్నాను. చివరి వరకు చూసి మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వ్రత కథలన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశానండి. 3 గంటల సేపు వీడియో కదా, అంత మనం యూట్యూబ్లో పెట్టలేం కాబట్టి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
శ్రీ రమాసీత వీర వెంకట సత్యనారాయణ స్వామి దివసనలో అశ్వన్న వర్తమానేన వ్యవహారే చాంద్రమానేన ప్రభావతి షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరద్ అస్యాం సుగతితో శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం
ఇంకా రాలే స్వామి, రాలే ఇంకా. ఇంటికి పోయి తీసుకురాను.
అక్షరాం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి,
వస్తే తీసుకురాను, లేదంటే
ధూపదీపాంతరం ఆర్పయామి. గణపతి గురించి తిప్పండి. ఓం
ఆడ కట్ట మీద పెట్టుకోండి.
ఆయుష్ేరోదయాది ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. నమస్కారం సమర్పయామి. కళ్ళకద్దుకోండి. హరణమప్రామి ఆత్మవీరోశాంతయే ఆకృష్ణ సమంతస్య యజ్ఞస్థౌషే సవితా దేవత కృష్ణచంద్రః యజమాన్ అధిదేవత పంచదేవత సహిత సూర్యగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే సూర్యగ్రహ ఆవాహనే వినియోగః. ఓం ఆకృష్ణేన వర్తమానో నివేశనం ప్రపంచ హిరణ్యే సదార్థేన దేవో యాతనాసన్న. ఓం భూర్భువస్వః సూర్యగ్రహాగచ్చ సూర్యగ్రహ రక్తవర్ణ రక్తగర్ణ రక్తపుష్ప రక్తమాల్య అమృతనో రక్తఛత్ర రక్తపరాకాళి శుభ్రం విపదమారూఢం వీరప్రదక్షిణే నిర్వాణం సూర్యగ్రహస్య సూర్యగ్రహస్య మధ్యే ఇక్కడ పెట్టు. సూర్యగ్రహస్య మధ్యే ఉత్తరాకార మండలే గోధుమదానిశ్వరం సూర్యగ్రహ ఆవాహయామి స్థాపయామి పూజయామి. అగ్నిం గోధుమ మళ్ళీ ఆవాహయామి స్థాపయామి పూజయామి. తత్ర రుద్రాయ ప్రదేశే వేడుష్టమాగతిసే ఓశీవం సందపదే సూర్యగ్రహస్య ఉత్తరతః రుద్ర ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరం ఇదం పాద్యం అధిదేవతా పంచదేవతా గురువా గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయే గురు ధ్యానం ప్రదక్షామి మమ విద్య పీడోప శాంతయే గురు గ్రహాయ నమః. అద్యమూర్తస్యాః బృహస్పతిగ్రహ గచ్చ బృహస్పతిగ్రహం కనకవర్ణం కనకగంధం కనక పుష్పం కనకమాల్యాం ప్రదరం కనకఛత్రధ్వజరథపతాకావిశోభం విభస్మారూఢం వీరం దక్షిణైకరవాణం కిరీటేనం సదా స్థాపయామి పూజయామి. బృహస్పతిగ్రహస్య ఉత్తరతః ఇంద్రదేవతాయామి స్థాపయామి పూజయామి. అతిదేవతా వృక్షదేవతా సహిత బృహస్పతిగ్రహ దోషపరిహారం కురస్తు. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయే శుక్రధ్యానం ప్రవక్ష్యామి మమ పత్ని పతి కలత్ర పీడోప శాంతయే. ఓం శుక్రంతే అన్నజదంతే ఈశాయమాయ స్థాపయామి పూజయామి. లక్ష్మీం శ్రీ సుమత్రదయాం శ్రీరంగరామేశ్వరీ దాసీభూత సమస్త లోక విజయాం లోకైక దీపాంకురాం శ్రీమన్నందకాక్షర భువన బ్రహ్మేంద్ర గంగాధరాం రాం త్రైలోకకుటుంబిని సరసా వందే ముకుంద ప్రియాం మహాలక్ష్మీ లోకపాలకావాహయామి.
ఇప్పుడే బంధువులందరూ వచ్చారండి. ఇక్కడ బయట కూర్చున్నాం. మా నాయనమ్మ పాట పాడడానికి సిద్ధంగా కూర్చొని ఉందన్నమాట. లాస్ట్ దాకా చూడండి.
విశ్వదస్యామ ప్రభావాస సంగతే క్షీరణాస్నాపయామి. దరిగ్రావన్నో అగారసో విష్ణోరస్య వాజనః సురభినో ముఖాకరతే ప్రణాయోగో చిదార్హుదో దధ్నా స్నాపయామి. కామహావహకాలవేదో లక్ష్మీముదమగామినీ యశానే ఈ మొత్తం ఇది దీంట్లో పోసి మంత్రినే వాయుజాయ దక్షాణాం పతియే నమో నమో భవంతే ఔషధీనాం పతియే నమో నమో ఉచ్చోః దోషాయ త్రంబకపదీనాం పతియే నమో నమో కృష్ణవీరాయ పంచదార కలుపుతాడు. కృష్ణవీరాయ తత్వానాం పతియే నమః. నః సహమానాని యాదనః అరుందాయి అక్కడ పెట్టు. ఆ యొక్క పూజా కైంకర్యాలన్నీ చేసుకొని ఉన్నాం. గణపతి పూజ, మండపారాధన, స్వామివారి పంచామృత అభిషేకం, స్వామివారి అష్టోత్తరం అవన్నీ ఆవాహన చేయడం అన్నీ చేసుకున్నాం. సత్యనారాయణ స్వామి వారు అంటే కథ, కథ అంటే సత్యనారాయణ స్వామి అంటే ఆ యొక్క పూజా విధానం ఒకటైతే ఈ యొక్క కథ ఒక విధానం. ఈ యొక్క కథ ఏ భగవంతుడికైనా ఒక భాగమే ఉంటుంది, కానీ సత్య మట్టి ముగ్గురైనా పెట్టాలి, కానీ ఇలాంటివి పెట్టకూడదు. మట్టి ముద్దైనా పెట్టాలి కానీ ఇలా. అందువల్ల మనము కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాం, పంచలోహాల్లోనే కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఏ పూజ చెడు చేసేవి ఉంటాయి. మన జాతకాన్ని బట్టి ఆ యొక్క నవగ్రహాలు మనల్ని ఇబ్బంది కలిగించడం కానీ ఫలితాలు ఇవ్వడం కానీ అన్ని ఒక 9 నవగ్రహాలు. అందువల్ల ఆ 9 నవగ్రహాలకు సంబంధించిన మన కుటుంబంలో దోషాలు ఉన్నా కానీ పోవడానికి మండపారాధన చేసుకున్నాం. ఇక్కడ అష్టదిక్పాలకులు అంటారు. 8 దిక్కులు, 4 దిక్కులు, 4 మూలలు, అలాగా 8 కొబ్బరి గిన్నెలు అష్టదిక్పాలకులు. ఏకదేవమాన ఆయుష్ేదో దదాతి ఆనంద పూర్తి నీరాజనం దర్శయామి. నమస్కారం సమర్పి నమస్కరోమి. కలగద్దుకోండి. సత్యనారాయణ గోవింద, అన్నగిరివాస గోవింద గోవింద. ఆనంద రాజుగారు కూడా ఆ యొక్క క్రూరమృగాలు చంపే దాంట్లో పాల్గొంటారు. ఇంకా అన్నీ చంపేస్తారు, దొరికింది దొరికినట్టు దొరికింది దొరికినట్టు చంపి విజయంగా వస్తూ ఉంటాడు.
అందరికి ఇచ్చిరా బయట ఉన్న వాళ్ళకి కానీ.
రాజ్యాన్ని విజయంగా వస్తూ ఉన్నప్పుడు మార్గ మధ్యలో సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు అక్కడ గొల్ల వాళ్ళందరూ ఒక మారేడు దళం చెట్టు కింద ఒక చిన్న మండపాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడే దొరికిన ఆకులు, అలములు, వేరులు ఇవన్నీ
ఒకసారి చూడండి. జ్యోతమ్మ. తెలియక అడిగితే మీరు మళ్ళీ చెప్పట్లేదు.
అడి సవితుః పశవే అశ్వినో బాహుభ్యాం పూష్ణో
ఇటు చూడు అంజి.
తపస్తే ప్రతి గృహ్ణామి సత్యనారాయణ స్వామి దేవత వస్త్ర సహిత దక్షిణ దానం. అక్కడ స్వామి దగ్గర పెట్టేసేయండి. అట్లా వచ్చి నువ్వు తీసుకో, నువ్వు చేతిలో తీసుకో, ఇంకా నువ్వు తీసుకో. ఇక్కడ ఇట్లా ఇక్కడ తాకిచ్చి ఇక్కడ పెట్టేసి మండపంలో పెట్టేసి కలసాన్ని తాకిచ్చి ఇక్కడ తాకిచ్చి ఇక్కడ పెట్టేసి అటు ఆ ప్లేట్ తీసి అటు వచ్చి కొంచెం కలసం అలా కదిలించండి, అటు వచ్చేసి.
అటు
పావులో కూడా పెట్టమ్మా.
లోపల పోతావా? ఇటు పోతా. ఆంజనేయులు.
చాదరాజుపల్లి కాశీ గారు ఈ యొక్క మామయ్య గారు ఈ యొక్క గృహంలో సత్యనారాయణ రథమోత్సవాల ముందు అల్లుణ్ణి, కూతుర్ని, మనవణ్ణి, మనవరాలను ఆశీర్వదించి పట్టు
తేజ.
ఇచ్చేసి.
మూత, మూత. డాడీ, డాడీ, మళ్ళీ కాళ్ళు పట్టుకోరు డాడీ, పట్టించుకోవాలా కాళ్ళు పట్టుకొని వస్తా.
ఇంకా పుట్టింటి వాళ్ళు పెట్టిన బట్టలని కట్టుకొని వచ్చేలోపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొబ్బరికాయలు కొట్టుకొని ప్రసాదాలు తీసుకోండి అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ పిన్ని వాళ్ళందరూ కూడా టెంకాయలు కొడతా ఉన్నారనమాట. ఇంక ఈ లోపు అక్క వాళ్ళు రెడీ అయ్యి వచ్చారు. ఇంకా అక్క వాళ్ళకి మేము కూడా బట్టలు తెచ్చామండి. పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అత్తయ్య మామయ్య వాళ్ళు ఇస్తే బాగుంటుందని వాళ్ళ చేత ఇప్పించామన్నమాట.
నాగయ్య గారు, మీ యొక్క బాబాయ్ గారు, మీ యొక్క కుటుంబంలో సత్యనారాయణ స్వామి రథమోత్సవం మందు కొడుకుని కోడలను ఆశీర్వదించి పుట్టవసులను పొట్టు చీరలను పొట్టు వద్రేలను తాంబూలములు అక్షతలే.
అన్నీ
శతమానం భవతి శతాయ ప్రతిష్టేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. గురారమ్మ మనసార స్వామిని కొలిచి హారతులివ్వమ్మ.
తలకాయ
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ మనసార స్వామిని కొలిచి హారతులివ్వమ్మ.
హారతేది హారతేది
స్వామికి అద్దండి మంగళ హారతులివ్వమ్మ. వాళ్ళకి అద్దండి, మేము ఊరక వాళ్ళకి అద్దండి, వాళ్ళకి అద్దండి. ఒకళ్ళు నలుగురు పట్టుకుంటే ఒక
ఆడపిల్లలు హారతి పట్టాలంటే ఇప్పటి జనరేషన్ ఎవరికి కూడా పాటలు రావట్లేదని అందుకే పంతులు గారే పాటలు అయితే నేర్చేసుకుని వారే పాడేశారు. తర్వాత ఇక్కడైతే నాయనమ్మ పాటలు పాడుతుందండి. పక్కన కూర్చుంది అమ్మమ్మ అనమాట. ఇద్దరు కూడా అమ్మమ్మ నాయనమ్మలు, మీరు కూడా వినేయండి.
అడుగుతుంది మా జేజీ, నన్ను తీయలేదు ఏందని.
అచ్చు బెల్లమతోటి పచ్చి కొబ్బరితోటి అచ్చు బెల్ల సత్యనారాయణ స్వామికి మనమెంతో నిత్యహారతులెవ్వరే, నిత్యహారతులెవ్వరే. కేది
గౌరత్త గౌరత్త
కేది కోలు మోరవ కేది పంచదార కేది కోలు మోరవ ముఖముని పూజ తప్పక చేసుదమో సత్యం నారాయణ స్వామికి మనమెంతో నిత్యహారతులెవ్వరే, నిత్యహారతులెవ్వరే.
వచ్చిన కానుక లెక్క వైశక్క ఈ అని నీకే.
కేది మనమెంతో నిత్యహారతులెవ్వరే, నిత్యహారతులెవ్వరే. కేలి సన్నాజలో కేలి చెరువు దగ్గరకెళ్ళి భజన చేసుదామంటే చెరువంత చేసెంగిలే ఓ రామ సీత చెరువంత చేసెంగిలే ఎంగేలెంగేలనసోదేక సపరలెల్ల జగమంత ఎవరెంగిలే ఓ రామ సీత జగమంత ఎవరెంగిలే.
ఆవు దగ్గరకెళ్ళి పాలు కాగులమంటే ఆవంత దోడెంగిలే. ఓ రామ సీత ఆవంత దోడెంగిలే. లెంగి లెంగి లసోద్రేహంత పరోలల్లా.
నాయనమ్మ అయితే ఒక 5 పాటల దాకా పాడిందండి. అన్ని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. అంటే ఫుల్ లెంత్ పాటలన్నీ మనం అప్లోడ్ చేయడానికి ఒక వీడియోలో అవ్వదు కదా. ఇలాగే మీ అమ్మమ్మలు నాయనమ్మలు ఎవరైనా సరే ఇలాంటివి పాటలు పాడిన వాళ్ళంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. అందరికీ మంచి విందు భోజనం అయితే పెట్టాము. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా తిని ఆశీర్వదించి వెళ్ళారండి. అందరూ మేమేనమాట వడ్డించుకోవడం. వంట చేసింది కూడా మాకు తెలిసిన ఒక శివదీక్ష తీసుకున్న స్వామివారు అనమాట. ఇంకా ఎలాగూ స్వాములు కూడా అందరూ వస్తూ ఉంటారు కదా అని చెప్పేసి అందరికీ ఉపయోగపడేలాగా వంటలు అయితే చేయించాము. అందరం కలిసి చేసుకోవడం వల్ల ఏ పని కూడా ఇబ్బందిగా అయితే అస్సలు అనిపించలేదండి. పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు. అంటే ఎక్కువ మంది చెప్పలేదు కానీ పుట్టింటి వారికి, అత్తింటి వారికి, దగ్గర బంధువులకి మాత్రమే చెప్పుకున్నారు. వాళ్ళకు ఉన్న శక్తి సామర్థ్యాల మేర పిలుచుకొని చేసుకున్నారనమాట. ఇంకా అందుకని వడ్డించే వాళ్ళు వీళ్ళందరూ అంటే కొంచెం ఎక్కువ ఖర్చు అయింది కదా, అందుకని చెప్పేసి ప్రతిదీ మనమే చేసుకుందాము, వచ్చిన వాళ్ళందరూ కూడా తలా ఒక పని చేసుకుందాం అన్నట్లుగా ప్లాన్ చేసుకుని ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాము. ముందు తిన్న వాళ్ళు తర్వాత వాళ్ళకి వడ్డించడం అలాగైతే చేశారనమాట. ఇంక ఇదే పనిలో ఉండగా అంటే బంధువులందరూ తిని వెళ్ళంగానే ఇంకా స్వాములకు కూడా తాంబూలాలు ఇవ్వాలని చెప్పేసి ఆ తాంబూలాలు అవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాం అనమాట. ఎప్పటి నుంచో అక్క అనుకుంటూ ఉందండి, పాపం 2-3 సార్లు అస్సలు కుదరలేదనమాట. ఇంకెలాగో వాళ్ళ సొంత ఇంట్లోనే ఇంక ఇక్కడైతే వీలు పడిందనమాట. వచ్చిన స్వాములందరికీ తాంబూలాలు పిన్ని నేను రెడీ చేసిస్తా ఉన్నాం. ఇక్కడ కూడా ఫుల్ లెంత్ వీడియో కవర్ చేయాలంటే రూమ్ చిన్నగా ఉందండి, అందుకనే సగం వస్తే సగం రావట్లేదు. ఇంకా అర్థం చేసుకుంటారని అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఎప్పటి నుంచో సత్యనారాయణ స్వామి వ్రతము కానీ స్వాములకి ఏదైనా భిక్ష కానీ అలా చెయ్యాలి అనుకుని ఎప్పటి నుంచో తపన పడి తపన పడి ఇక ఎట్టకేలకి ఈ సొంత ఇంట్లోనే అన్నీ కూడా నెరవేర్చుకుందండి. ఇక నుంచైనా ఆ వెంకన్న దయ వల్ల అన్నీ కూడా సకాలంలో అనుకున్నవి అనుకున్నట్టు జరగాలని, పిల్లల చదువులు కానీ అవన్నీ కూడా స్వామి ముందుండే నడిపిస్తాడని అనుకుంటున్నాను. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత కొంచెం ప్రశాంతమైన సొంత ఇంటి కల అయితే నెరవేరిందండి. ఈలోపే ఆ అల్లుడు అభి కూడా వచ్చాడనమాట. అత్త నేను కూడా ఇస్తాను అని చెప్పి, సరే నాన్న ఇవ్వని చెప్పి చక్కగా ఇంకా వాడు చెప్పినట్టు వినుకుంటాడండి. విడిగా అయితే కొంచెం కష్టం కానీ అక్క బావకైతే చెప్పినట్లు వింటాడనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా ఈ వీడియోస్లలో మీకు ఏవైనా మీ చిన్ననాటి అమ్మమ్మలతోటి ఉన్న మెమొరీస్ ఏమైనా గుర్తొస్తే ఖచ్చితంగా ఆ వీడియో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.